హాయ్, హలో, నమస్తే అండి. అందరు ఎలా ఉన్నారు? సంతోషంగా ఆరోగ్యంగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా అండి. ఈరోజు మేరీ గారు అడిగారు, ఏంటి అంటే సింపుల్ కాకరకాయ పులుసు చూపించండి ఆంటీ అని చెప్పి అడిగారు. అదే చేయబోతున్నా. మేరీ దానం గారండి పేరు. నాకైతే మెసేజ్లో అలాగే ఉంది, నేను అలాగే చెప్తున్నాను. కాకరకాయ పులుసు ఎన్నిసార్లు చేసినా కుదరట్లేదంటే ఒకసారి ఇలా ట్రై చేయండి. ఇష్టం లేని వాళ్ళు కూడా ఇష్టంగా తింటారు, అంత టేస్టీగా ఉంటదండి. నిజమండి, చాలా టేస్టీగా ఉంటది. కాకరకాయ కర్రీ అనేది చాలా ఆరోగ్యానికి చాలా మంచిది. కాకపోతే చాలా మందికి ఇది నచ్చదు, నాకు ఇష్టం లేదు అమ్మ తినలేను అని అంటారు. తినలేను అనే మాట ఈ కూరతో పక్కకు పెట్టేద్దాం ఇక. అంత టేస్టీగా ఉంటదండి, చాలా టేస్టీగా ఉంటది. తప్పకుండా ట్రై చేయండి. నేనైతే ఇలాంటి తెల్ల కాకరకాయలు తీసుకున్నాను. గ్రీన్ కాకరకాయ అయినా పర్లేదు, తెల్లవైనా పర్లేదు, చిన్న కాకరకాయలైనా పర్లేదండి. నేను మీ Jyotsna, welcome to my channel housewife kitchen creatives easy recipes. నా ఛానల్ చూస్తున్న ప్రతి ఒక్కరు తప్పకుండా లైక్ చేయండి, కొత్తగా చూసే వాళ్ళు సబ్స్క్రైబ్ చేయండి. ఓకే అండి, స్టార్ట్ చేసుకుందాం. నేనైతే రెండే కాకరకాయలు తీసుకొని ఇలా సన్నగా ముక్కలు కట్ చేశానండి. ఒక పావు టీ స్పూన్ ఉప్పు ఇందులో వేసి కలిపి పెట్టాను. కట్ చేయగానే నేను ఇందులో ఉప్పు కలిపి ఇలా పక్కకు పెట్టాను. ఇప్పుడు ఇందులో కొన్ని వాటర్ వేసుకుందాం. వాటర్ వేసేసి, ఈ చిట్కా ఏంటి అంటే చేదు లేకుండా ఉండడం కోసం ఈ చిట్కా మనం చేస్తున్నామండి. నిజంగా అసలు కట్ చేసిన వెంటనే ఉల్లిపాయలు ఉప్పు కొంచెం వాటర్ వేసి నానబెట్టి ఒక 15-20 నిమిషాలు ఉంచామనుకోండి, చేదంతా తగ్గిపోతుందండి. మీకు చూపించాలి కాబట్టి నేను ఉప్పు మాత్రమే కలిపి పెట్టాను. ఇలా అన్ని వేసేసి కొంచెము ఈ కాకరకాయ ముక్కలు ఇలా ట్రాన్స్పరెంట్ అయ్యేంత వరకు ఇలా నలపాలండి. నలిపేయాలి మంచిగా చక్కగా. ఇక చూడండి, ఇలా గ్లాస్ లాగా అయితాయండి, కలరే మారిపోతుంది. ఇక్కడ చూడండి, ఈ కాకరకాయకి ఈ కాకరకాయకి డిఫరెన్స్. ఇదిగో ఇలా అయ్యే వరకు ఇలా నలిపేసేయాలి కాకరకాయ ముక్కల్ని. కొంచెం నురగలాగా కూడా వస్తుంది. ఈ నురగలాగా వచ్చేంత వరకు నలిపేయాలండి. అయితే ఇంకా మనం ఫ్రై చేసుకున్నా కూడా ఇదే పద్ధతిలో చేసి చూడండి. టమాటా వేసి చేసిన ఇదే పద్ధతిలో వేసి చూడండి. చాలా మంది ఉడకబెట్టి నీళ్లు వార్చేసి కూడా చేస్తూ ఉంటారు కాకరకాయ. ఇందులో ఈ పోషకాలన్నీ పోయిన తర్వాత మనము ఇంకా అవట్టి ముక్కలు పిప్పి తిన్నట్టే ఉంటది. ఇది కూడా చేయొద్దు నన్ను అడిగితే, ఈ చేదు కూడా పోనివ్వద్దు. కానీ చాలా మందికి ఇష్టం ఉండదు కాబట్టి చేదు తగ్గడానికి ఈ టిప్ చెప్పాను నేను. ఇంకా మిగతా ప్రాసెస్ చూద్దాము. కొంచెము చింతపండు తీసుకున్నా అండి, చూడండి ఇంత చింతపండు తీసుకున్నాను. ఇది శుభ్రంగా కడిగి నీళ్లు పోసి నానబెట్టుకుందాం.
ఒక 2 సార్లు మంచిగా కడిగేసేయాలండి. నీళ్ళు తీసేద్దాం. చింతపండు ఎక్కువసేపు నానబెడితే పులుసు అనేది నీట్గా రాదు, గుజ్జు అంతా ఇందులోకి వచ్చేసి అంత నలకలు నలకలుగా ఉంటది, నీట్గా రాదండి. అందుకని అప్పటికప్పుడే నానబెట్టుకోవాలి. మనం తాలింపు అయ్యేలోపు ఈ చింతపండు నానిపోతుందండి. కొంచెం ఇసుక అది ఇది ఉంటది కాబట్టి పొట్టు ఇసుక ఇలా చింతపండు అంతా పక్క కానీ ఇదంతా తీసేయాలి. 3-4 సార్లు కడిగితే రసం పోదా ఆంటీ అని మీకు డౌట్ రావచ్చు, కానీ శుభ్రంగా కడుక్కోవడం కూడా ఇంపార్టెంటే కదండి. స్టవ్ ఆన్ చేస్తున్నా అండి. ఆయిల్ వేసుకుందాం. ఒక 3 టేబుల్ స్పూన్ల ఆయిల్ వేస్తున్నాను. పులుసు కూర కాబట్టి ఎక్కువ అవసరం ఉండదండి, చూసి మీరు తినేదాన్ని బట్టి ఆయిల్ కూడా వేసుకోండి. ఉప్పులు కారాలు కూడా అంతే అండి, మీరు తినేదాన్ని బట్టి అడ్జస్ట్ చేసి వేసుకోండి. ఈ హెల్దీ వెజిటేబుల్స్ హెల్దీగా తింటేనే మంచిదండి. డీప్ ఫ్రైస్ అట్లా కాకుండా ఇట్లా పులుసు కూరలు, నీళ్ళ కూరలు చేసుకొని తింటే ఆరోగ్యానికి మంచిది, డైజెషన్ కూడా ఈజీ డైజెషన్ అవుతుందండి. అంటే ఇప్పుడు యంగ్లో ఉన్నప్పుడు తెలియదు, వయసు వస్తుంటే మాత్రం అరే పూర్తిగా ఉడికిన కూరలు అయితే బాగుండు అనిపిస్తుంది. ఇది నిజమేనా కాదా మీరు కామెంట్ చేయండి. కొంచెం జీలకర్ర వేస్తున్నా, కొంచెమే అండి. కొన్ని ఆవాలు వేస్తున్నాను. ఇంకొక చిన్న టిప్పు, నూనె ఎప్పుడు కానీ మాడనివ్వద్దు. నూనె లైట్గా వేడి కాగానే ఆవాలు జీలకర్ర వేసుకోవాలి. మరి నూనె మాడేంత వరకు ఉంచితే మాత్రం అది ఆరోగ్యానికి అంత మంచిది కాదండి. నాకు తెలిసిన టిప్ చెప్తున్నాను, అది కరెక్టా కాదా మీరే చెప్పాలి. ఇంకొకటి సింపుల్ చికెన్ బిర్యానీ బాకీ ఉన్నా అండి, చేయాలి. అది కూడా మెసేజ్ వచ్చింది నిన్ననే, నేను సేవ్ చేసి పెట్టుకున్నాను, అది కూడా త్వరలో వస్తుంది మీకు. ఇంకా ఉల్లిపాయలను ఆవాలు కొంచెం చిట్పట్లాడడం స్టార్ట్ అయింది. ఉల్లిపాయను పచ్చిమిర్చి కరివేపాకు వేస్తున్నాను. ఇక్కడ ఉల్లిపాయలను పచ్చిమిర్చి చక్కగా వేగాయండి. ఇందులో అయితే ఇప్పుడు పసుపు వేసేస్తున్నా. అల్లం వెల్లుల్లి పేస్ట్ కానీ వెల్లుల్లిపాయలు కానీ ఏం లేకుండా చేస్తున్నా అండి. మీరు కావాలంటే అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోండి, నేనైతే దీంట్లో వేయట్లేదు అల్లం వెల్లుల్లి. పసుపు వేసిన తర్వాత కాకరకాయ ముక్కలు పూర్తిగా నీళ్లు తీసేసి ఇందులో వేసేసుకోవాలి. కాకరకాయ ఫ్రై, కాకరకాయ టమాటా కర్రీ, కాకరకాయ పెరుగు కర్రీ, ఇలా చాలా వెరైటీస్ ఉన్నాయి మన ఛానల్లో. కాకరకాయకు సంబంధించిన రెసిపీస్ కావాలంటే ఒకసారి ప్రీవియస్ వీడియోస్ చూడండి. ఎక్కువ మనము సింపుల్ రెసిపీసే కదండి మన ఛానల్లో చేసేది.
అయితే వెరైటీస్, నా ఉద్దేశం ఏంటంటే వెరైటీస్ చాలా మంది పెడతారండి. ఇంకొకటి ఏంటి అంటే వెరైటీకి వెళ్ళాలి అంటే బయట నుండి తెచ్చుకొని తింటారు. ఇవాళ రేపు అంతా బయట ఫుడ్ ఎక్కువైపోయింది, బయట ఆర్డర్ చేసుకుంటున్నారు. రకరకాల వెరైటీ ఫుడ్స్ అన్ని ఆర్డర్ చేసుకొని చక్కగా తినేస్తున్నారు. ఈ న్యాచురల్ గా హెల్దీ రెసిపీసే కొంచెం కొత్తగా పెళ్ళైన పిల్లలు కానీ వంట రాని పిల్లలు కానీ చేసుకోవడానికి ఇబ్బంది పడుతున్నారండి. అటువంటి వాళ్ళు చక్కగా చేసుకునే విధంగా అన్ని టిప్స్ తో పాటు ఎలా చేస్తే ఎలా బాగుంటుంది ఏంటి అనేది అన్ని విషయాలు నేను షేర్ చేయడం జరుగుతుంది. అయితే ఇంకొకటి కూడా ఏంటంటే మా పిల్లలు కానీ ఇంకా తెలిసిన వాళ్ళు కానీ, ఆంటీ ఇది ఎలా చేయాలి, అదే ఎలా చేయాలి, దీని తర్వాత ఏం వేస్తారు, ఇది ముందు వేస్తారా, ఏది వేగాలి ఏది వేగొద్దు, ఇటువంటి అన్ని డౌట్స్ అడిగేవాళ్ళండి. అదన్నీ చూసి పిల్లలు అన్నారు, ఎందుకు మమ్మీ నువ్వే వీడియోస్ చేసి పెట్టొచ్చు కదా అన్నారు. కానీ నిజానికి ఫస్ట్ మనకి మిద్దె తోట ఛానల్ ఉండే అండి. నేను వంటల ఛానల్ స్టార్ట్ చేస్తా అని ఏ రోజు కూడా అనుకోలేదు, అనుకోకుండా స్టార్ట్ చేయడం అయింది. దాన్ని మీరు మిద్దె తోట కంటే ఎక్కువ చాలా ఎక్కువ ఆదరించారు, నాకు చాలా పెద్ద సక్సెస్ ఇచ్చారు. మీ అందరికి చాలా చాలా thanks అండి. అసలు ఎక్స్పెక్ట్ చేయండి చాలా సక్సెస్ ని రీచ్ అయిందండి. దాని అంతటి కారణము మీరే అండి, మీరే నాకు ఇంత మంచి సక్సెస్ ఇచ్చారు. కాబట్టి ఇప్పుడు మీరు అడిగిన ఎవరికైతే ఏ రెసిపీ అవసరము అనేది ఆలోచించి మీరు అడిగిన రెసిపీస్ పోస్ట్ చేయాలని అనుకున్నామండి. అందుకే ఎక్కువ ఆడియన్స్ అడిగిన రెసిపీస్ ఇప్పుడు పెడుతున్నాను. నాకు నచ్చినవి కాకుండా మీకు నచ్చిన రెసిపీస్ ఇప్పుడు ఎక్కువ పెడుతున్నాను. ఇలా కాకరకాయలు వేగిన తర్వాత కొంచెం మనం ఇందులో బెల్లం ముక్క వేసుకోవాలండి, లేదా షుగర్ అయినా వేయండి, బెల్లం అయినా వేయండి. కొంచెం మాకు ఈ కర్రీ తీయ తీయగా ఉంటే నచ్చుతుంది, అందుకని బెల్లం వేస్తున్నా అండి. కొంచెం ఎక్కువ వేస్తున్నా నేను, లేకపోతే ఇంత సరిపోతుంది. అంటే బెల్లం రుచి బయటకు రాకుండా కాకరకాయలోది చేదు తగ్గాలంటే ఈ మాత్రం వేస్తే సరిపోతుంది, లేదా హాఫ్ టీ స్పూన్ షుగర్ వేసినా సరిపోతుందండి. కొంచెం మాకు స్వీట్గా ఇష్టం కాబట్టి కొంచెం ఎక్కువ వేస్తున్నా. మొన్న ఒక డౌట్ అడిగారండి, ఏంటి అంటే ఆంటీ బెల్లం వేసిన తర్వాత మొత్తం కడాయికి అతుక్కొని పోయింది అని చెప్పి అడిగారు. ఫ్రై కర్రీస్లో బెల్లము చివరన వేయాలండి, షుగర్ కానీ బెల్లం కానీ వేసినప్పుడు. షుగర్ వేస్తే ఏం కాదు, బెల్లం వేస్తే మాత్రం కడాయికి అతుక్కుంటుంది, లాస్ట్లో వేయాలి.
ఇప్పుడు మనము పులుసు వేసేస్తాం కాబట్టి తాలింపులో వేసినాను, ఎందుకంటే వాళ్ళు చూస్తే మళ్ళీ ఆంటీ ఇప్పుడే వేసారు నన్నేమో చివరిన వేయమన్నారని డౌట్ రావచ్చు. అందుకని ఆ డౌట్ క్లియర్ చేస్తున్నా. ఆ డౌట్ ఇంకెవరికైనా ఉండొచ్చు. ఆంటీ చెప్పారు నేను ముందు బెల్లం వేస్తే కాకరకాయలు వేయకుండా మొత్తం కడాయి కతుక్కున్నది అని చెప్పి డౌట్ రావచ్చు. పులుసు చేసినప్పుడు తాలింపులో వేయండి, ఫ్రై చేసినప్పుడు చివరన వేయండి. ఓకే అండి, చక్కగా బెల్లంతో పాటు కాకరకాయ ముక్కలు వేగాయి. ఇప్పుడు కారం వేద్దాం. 1 టీ స్పూన్ వేస్తున్నా. మీరు తినేదాన్ని బట్టి మీరు వేసుకోండి, మీరు ఎంత తింటారో ఆ ఘాటుని బట్టి వేసుకోండి. 1 టీ స్పూన్ సాల్ట్ అండి. అంటే ఇంకాస్త పడుతుంది, నేను కొంచెము ఉప్పుల కారాలు తక్కువ తింటాం కాబట్టి కొంచెం తగ్గించి వేసానండి. ఇంకా కొంచెము ఉప్పు పడుతుందండి, పులుపు కూర కాబట్టి ఇంకొంచెం వేయచ్చు. కొంచెం బీపీలు షుగర్లు ఉన్నప్పుడు ఉప్పులు తగ్గించమంటారు కదండి, అందుకని కొంచెం తగ్గించి వేసాను. ఇప్పుడు చింతపండు రసం ఇందులో వేద్దాం. చింతపండు రసం కూడా కర్రీ క్వాంటిటీ ఎంత కావాలి, పులుపు ఎంత ఉండాలి అనేది చూసి వేసుకోండి. లైట్ గా తినే వాళ్ళకి ఇప్పుడు నేను చూపించినంత చింతపండు రసం సరిపోతుందండి. ఆల్మోస్ట్ ఇవి పావు కేజీ కాకరకాయలు. ఒకవేళ పుల్లగా తినాలి అనుకుంటే మాత్రం ఇంకాస్త చింతపండు పడుతుంది. ఓకే అండి, ఒకసారి అంతా కలిపేసి మూత పెట్టేద్దాం. మనం YouTube journey ఎక్కడ ఆపామంటే మీరు చెప్పాలి ఒకసారి. ఓకే, సక్సెస్ ఇచ్చారు అని చెప్పాను. నేనైతే అసలు ముఖ్యంగా అంకుల్కి thanks చెప్పాలి. నాకు చపాతీ వీడియో తోటి సక్సెస్ వచ్చిందండి. అయితే ఆ రోజు మాకు తర్జన భర్జన అవుతుంది, వీడియోస్ పెడదామా వద్దా, 2 ఛానల్స్ పెడితే ఇబ్బంది అవుతుందేమో, కష్టం అవుతుందేమో, ఎడిటింగ్ ఇవన్నీ కష్టం కదా అని చెప్పి ఆలోచిస్తూ ఉన్నాం. ప్రతిదీ నేనే చేస్తాను అండి, థంబ్నెయిల్స్, ఎడిటింగ్ ప్రతిదీ నేనే స్వయంగా చేస్తాను. అంకుల్ మాత్రం వీడియోస్ షూట్ చేసి ఇస్తారండి. అయితే ఇవన్నీ అనేసరికి 2 ఛానల్స్ బ్యాలెన్స్ చేయాలంటే కష్టం అవుతుందని మేము తర్జన భర్జన అవుతున్నాం. ఆ రోజు నేను పిండి తడపడానికి రెడీ అయ్యాను అండి చపాతి. అంకుల్ ఇలాగే ఫోన్ తీసుకొని వచ్చేసారు. ఏం కాదు, ఉన్నది ఉన్నట్టు చేసేద్దాం, నువ్వు పెడుతూ ఉండు, సక్సెస్ అనేది మనం ఆశిస్తలేం కదా, పిల్లలకు కావాల్సింది మనం ఇస్తున్నాము. ఇంట్లో అందరు చపాతీ బాగా సాఫ్ట్ గా స్మూత్ గా చేస్తావు అని చెప్పి అందరు అంటారండి.
నువ్వు ఏదైతే బాగా చేస్తావో దాంతో స్టార్ట్ చేద్దాం, ఎందుకు నువ్వు ఇదవుతున్నావు అని చెప్పి నేను రెడీ అయితే అన్నా కూడా వినకుండా నేను ఎలా ఉన్నానో అలానే అంకుల్ వీడియో షూట్ చేశారు. దాన్నే మీరు ఆదరించారు. నాకైతే ఇప్పటికీ అదొక కళలాగా అనిపిస్తుంది. దాంతో పాటు నెక్స్ట్ వీడియో మటన్ కర్రీ అండి. ఆ మటన్ కర్రీని కూడా మీరు ఆదరించారు. కానీ అవి ముందు తీశాను, పోస్ట్ చేయడం మాత్రం కొన్ని రోజుల తర్వాత పోస్ట్ చేశానండి. ఇంకా ఆలోచించి వేరే వీడియోస్ చేసి ఫస్ట్ దీంట్లో నేను పెట్టింది మష్రూమ్ కర్రీ అనుకుంటా అండి. మష్రూమ్ కర్రీ పెట్టాను. ఒక 1 month 2 months లోనే నాకు ఫుల్ సక్సెస్ వచ్చిందండి. కొన్ని వీడియోస్ తర్వాత ఈ ఫస్ట్ తీసిన వీడియో మళ్ళీ పెట్టడం జరిగింది. అంటే ఆల్మోస్ట్ ఒక 1 మంత్ తర్వాత ఈ వీడియో పెట్టాను. పెట్టిన తర్వాత 1 మంత్కి సక్సెస్ వచ్చింది. 2 మంత్స్ లోనే నాకు మానిటైజేషన్ అయిందండి. అదంతా మీరు ఇచ్చిన చలువ, మీరు ఇచ్చినటువంటి సక్సెస్ అండి. అందుకే మీ అందరికీ thank you so much. ఇప్పుడు కూడా మీరు చూస్తున్న ప్రతి ఒక్కరు తప్పకుండా లైక్ చేయండి. సబ్స్క్రైబ్ మాత్రం మీకు నచ్చితే చేయండి, నచ్చలేదంటే వదిలేసేయండి. చూస్తున్న ప్రతి ఒక్కరు లైక్ మాత్రం చేయండి. ఇది నా YouTube journey. ఇక నేను వెనకకి తిరిగి చూసుకునే పరిస్థితి రాలేదు. కూల్గా ఇంట్లో మేము రోజు వండుకునే కూరలు మీకు పరిచయం చేస్తున్నా అంతే అండి. అందుకే ఇప్పుడు వీడియోస్ కూడా చాలా తగ్గినాయి. హెల్త్ పరంగా, తర్వాత ఒత్తిడి పెరిగిపోయి 2 ఛానల్స్ ఒత్తిడి పెరిగిపోయి వీడియోస్ చాలా తగ్గాయి. ఇవి కుకింగ్ అయితే వీక్లీ 3 వస్తున్నాయి, గార్డెన్ అయితే 2 లేదా 3 చేస్తున్నా అంతే అండి. అప్పటికే ఎక్కువ స్ట్రెయిన్ అవుతుంది కాబట్టి తగ్గించాను. మీ ఆదరాభిమానాలు ఇలాగే కొనసాగాలని కోరుతున్నాను. ఇంకొకసారి తోట ఎలా స్టార్ట్ చేసినా ఏంటి అనేది కూడా ఒకసారి ఆ వీడియో కూడా మీకు షేర్ చేస్తా, ఆ ముచ్చట్లు కూడా చెప్తా అండి. ఇది నా YouTube journey. ఇది నా YouTube journey అండి. మీకు ఎలా అనిపించింది ఏంటి అనేది తప్పకుండా కామెంట్ చేయండి. ప్రతి వీడియోకు కామెంట్ చేయండి, ప్రతి వీడియోకి లైక్ చేయండి. సబ్స్క్రైబ్ మాత్రం అడగను, చివరిని అడుగుతా. మీకు నచ్చితేనే చేయండి. ఎందుకు అంటే అది ఫోర్స్ చేసేది కాదండి, బలవంతంగా చేపించేది కాదు. మీ టైం మాకు ఇస్తున్నారు కాబట్టి ఆ టైంకి విలువ ఉంటేనే, మీరు నచ్చితేనే చేస్తారు. కాబట్టి లైక్ మాత్రం నా కోసం చేయండి, షేర్ మాత్రం నా కోసం చేయండి, సబ్స్క్రైబ్ మాత్రం మీకోసం చేయండి. ఓకే అండి. కర్రీ ఏమైతుందో చూద్దాం ఇప్పుడు.
చూడండి, కొంచెము మరుగుతూ ఉన్నది. ఈ టైంలో మనం కొంచెం స్టవ్ తగ్గించేసుకోవాలండి. స్టవ్ తగ్గించాను, ఎందుకంటే కాకరకాయలు ఉడకాలి కాబట్టి స్టవ్ తగ్గించాను. ఇది వేంపి పొడి చేసిన నువ్వుల పొడి, దీంట్లో ఏమి నేను కలపలే అండి. కొంచెము ఒక 2-3 టేబుల్ స్పూన్ల వరకు నువ్వుల పొడి వేసాను. నువ్వుల పొడి కూడా కొంచెం ఎక్కువసేపు ఉడికితే చాలా బాగుంటుందండి. మూత పెట్టేస్తున్నాను. స్టవ్ అయితే తగ్గించే ఉంది. కాకరకాయలు ఉడికిన తర్వాత చూద్దామండి. ఒకసారి చూద్దామండి, చెక్ చేద్దాం. కాకరకాయ ఉడికిపోయిందండి, ఆల్మోస్ట్ ఉడికింది. ఇప్పుడు కొంచెము వేంపి పొడి వేసిన మెంతి పొడి వేద్దాం. అంటే ఇదే చేదు కదా, మళ్ళీ మెంతుల పొడి వేస్తుండ్రని అనుకోకండి, దీనివల్ల కమ్మదనం వస్తుంది కూరకి, అందుకే వేసాను. కొంచెము ధనియాల పొడి కూడా వేద్దాం, ఒక హాఫ్ టీ స్పూన్ వరకు వేస్తున్నాను. ఇవి వేసిన తర్వాత ఇంకాసేపు మళ్ళీ మూత పెట్టి ఉడికించుకోవాలి. ఈ చిక్కదనం కూడా ఎంత కావాలనేది మీరే డిసైడ్ చేసుకోవాలండి. ఎందుకంటే కొందరికి పల్చగా ఉంటే ఇష్టం ఉంటుంది, కొందరికి మరీ చిక్కగా ఉంటే ఇష్టం ఉంటుంది. నేనైతే మీడియంగా చేస్తున్నాను, మరీ పల్చగా కాకుండా మరీ చిక్కగా కాకుండా. ఇక్కడ చూడండి, మూత పెట్టేద్దాం. ఇప్పుడు ఇంకొక 2 నిమిషాలు అయితే అయిపోతుందండి. కర్రీ రెడీ అయిపోయిందండి. చూడండి, ఇంకాస్త చిక్కబడింది. ఇప్పుడైతే కొంచెము కొత్తిమీర వేసేసుకుందాం. ఒకసారి అంతా కలిపేద్దామండి. ఈ కలర్ తోటి తెలిసిపోతుంది, సైడ్కు ఆయిల్ అంతా పైకి వచ్చేసింది. ఇలా ఆయిల్ పైకి వచ్చేస్తే కర్రీ పర్ఫెక్ట్ రెడీ అయినట్టే అండి. స్టవ్ ఆఫ్ చేస్తున్నాను. చూసారు కదా, సింపుల్ టేస్టీ కాకరకాయ పులుసు చాలా చాలా బాగుంటది. ముద్దపప్పుతో లేదా టమాటా పప్పుతో ఈ పులుసు కూర తింటే ఉంటది అమృతమే, అంత టేస్టీగా ఉంటదండి. అండ్ నా YouTube journey కూడా మీకు ఎలా అనిపించింది ఏంటి అనేది తప్పకుండా కామెంట్ చేయండి. ఈ రెసిపీ నచ్చినట్లయితే మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి షేర్ చేయండి. అదేవిధంగా తప్పకుండా లైక్ చేయండి. ఓకే అండి, కొత్తగా చూస్తున్న వాళ్ళు ప్రీవియస్ వీడియోస్ చూడండి, నచ్చితే బాగున్నాయి అనిపిస్తే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ ప్రెస్ చేసి అందులో ఆల్ అనే ఆప్షన్ సెలెక్ట్ చేయండి. అప్పుడు నేను పెట్టే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ రూపంలో రావడం జరుగుతుందండి. ఒక మంచి రెసిపీతో మళ్ళీ కలుద్దాం. అప్పటి వరకు సెలవు అండి. చివరి వరకు చూసినందుకు thank you so much అండి. హ్యాపీ కుకింగ్ అండి.